సబ్సిక్వెంట్ గా రోజున నాలుగు పాయింట్ ఆరు కోట్ల రూపాయలు క్యాష్ ని ఇచ్చినట్టుగా రికార్డ్స్ తెలియజేస్తున్నాయి అయితే ఈ ఈ విషయంలో మేము రెవెన్యూ బోర్డు ని ఆశ్రయించాం రెవెన్యూ బోర్డు వాళ్ళు ఆగోర్ యాక్ట్ ప్రకారం ఇచ్చినటువంటి ఆర్డర్ ని అగ్రికల్చర్ ల్యాండ్ గా కన్వర్ట్ చేసేటువంటి అధికారం కాసల్ దానికి లేదు సబ్సిక్వెంట్ డాక్యుమెంట్ డాక్యుమెంట్స్ మూలంగా మా ప్లాంట్ మేము కోల్పోయాం మీరు ఎందుకున్నా మా మేము మీ ద్వారా కోరేది గవర్నమెంట్ మీద

అలాగే ఒక ముంబై నుండి నలభై ఎక్కడ మెట్రో ల్యాండ్ ల్యాండ్ చేసి దాని కూడా టెలివేట్ లేదు ఇచ్చారు ఆర్ఓర్ యాక్స్ ప్రకారం ఈ ఆర్ఓర్ ఆర్ ప్రకారం ఇచ్చినటువంటి ఆటోస్ ట్యాలెంట్ చేస్తూ హైకోర్ట్కి వెళ్ళారండి మై ఎయిర్ స్పార్ట్ ఆర్ఓఆర్ యాక్స్ ప్రకారం ఆర్డర్ విషయంలో ఇటువంటి గమ్యూని జరగలేదు అయినప్పటికీ కూడా మీరు ఆర్డర్స్ మార్చిందండి సెవెన్ పర్టీ సెవెన్ పాయింట్ టూ త్రీ టూ

శ్రీ లక్ష్మీన స్వామి నగర్ మ్యూచువల్లీ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీ అని మేము బాబాసాహెబ్ అంబేద్కర్ గారి హాల్లో న్యాయం కోరుతూ ప్రశ్నించి తర్వాత టీవీ వారిని కూడా మా యొక్క బాధని సమస్యలని తెలియజేసుకుంటున్నాం ప్రభుత్వానికి మీ ద్వారా మేము పంతొమ్మిది తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సరంలో భువనగిరి పట్టణంలో పదకొండు సర్వే నెంబర్లు సెవెన్ ట్వంటీ టూ దగ్గర సెవెన్ థర్టీ త్రీ సెవెన్ ట్వంటీ ఫైవ్ మినహాయించి ఈ సర్వే నెంబర్లో ఉన్న నూట యాభై నాలుగు ఎకరాల ఇరవై ఐదు గుంటల స్థలంలో ఉన్న ప్లాట్లు ఇంటి నిర్మాణం కోసం ఏర్పరిచిన ప్లాట్లని మేము రిజిస్ట్రేషన్ ద్వారా కొనుగోలు చేశాము ఈ ప్లాట్లు కొన్న తర్వాత ఈ సభ్యులైన మేము భువనగిరి రెవెన్యూ డిపార్ట్మెంట్లో భువనగిరి రెవెన్యూ డిపార్ట్మెంట్లో నేను ముటేషన్ చేసుకున్నాము మా కాలనీ పేరుని శ్రీ లక్ష్మీనగర నగర నగర్ కాలనీని ఈ నైంటీ సెవెన్లో చేసుకున్న ముటేషన్ టూ థౌజండ్ వన్ దాకా కూడా రికార్డ్స్లో మెయింటైన్ అయింది టూ థౌజండ్ వన్ టూ మధ్యన ఈ రికార్డ్స్ని వాళ్ళు ట్యాంపర్ చేసి ఆఫీస్ సబ్సీ సబ్సీక్వెంట్గా టూ థౌజండ్ టూ త్రీ మధ్యలో ఎంజాయ్మెంట్ రిజిస్టర్లో మాకు ఎవరైతే ఈ ప్లాట్లు అమ్మారో వాళ్ళ పేర్లని రిజిస్ట్రేట్ చేస్తూ రికార్డింగ్ కంటిన్యూ చేశారు అయితే ఈ విషయంలో మాకు ఎటువంటి ప్రొసీడింగ్స్ కూడా డిపార్ట్మెంట్ ఇవ్వలేకపోయింది దాకా ఈ రకంగా మా ఓనర్ యొక్క ఇద్దరు కొడుకులు వాళ్ళు మా సెల్డీడ్లో పట్టేదారులు ఆయన వీళ్ళ పేరు మీద వచ్చినటువంటి ల్యాండ్ని సబ్సీక్రెంట్గా నయీముద్దీన్ అనేటువంటి గ్యాంగ్స్టర్ అనుచరులు ఒక వాళ్ళకి ఏడు ఏజీపీలు ఇవ్వడం ద్వారా ట్రాన్స్ఫర్ చేశారు దీనికి గాను ఒకే రోజున నాలుగు పాయింట్ ఆరు కోట్ల రూపాయల క్యాష్ ఇచ్చినట్టుగా రికార్డ్స్ తెలియజేస్తున్నాయి అయితే ఈ విషయంలో ఏ వాళ్ళు ఎవరి దగ్గర నుంచి అయితే పర్చేజ్ చేశారో వాళ్ళకి లీగల్ శాంటిటీ లేదు అన్న విషయం కూడా రికార్డ్స్ తెలియజేస్తున్నాయి ఈ విషయంలో మేము రెవెన్యూ కోర్టుని ఆశ్రయించాం రెవెన్యూ కోర్టు వాళ్ళు ఆర్ఓర్ యాక్ట్ ప్రకారం ఇచ్చినటువంటి ఆర్డర్ని ఈ రోజు దాకా కూడా వాళ్ళు గవర్నమెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇంప్లిమెంట్ చేయలేదు గ్రౌండ్ మీద దానివల్ల పాత ఇంట్రెస్ట్ అన్నీ కూడా ఇంకా కొనసాగుతున్నాయి అంతేకాకుండా ఈ ఏజీపీఎల్ తీసుకోవడం ద్వారా వచ్చినటువంటి ఈ మొత్తం ల్యాండ్ని వా ఈ నయముద్దీన్ అంచర్లు మరికొంతమందికి ట్రాన్స్ఫర్ చేశారు ల్యాండ్ని ఈ విషయంలో మేము హైకోర్టుని కూడా ఆశ్రయించాము ప్లాట్లుగా కన్వర్ట్ అయినటువంటి ల్యాండ్ని అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్ట్ చేసేటువంటి అధికారం తహసీల్దార్కి లేదు అయినప్పటికీ కూడా తహసీల్దార్ ఆఫీస్ భువనగిరి వాళ్ళు ఈ యొక్క ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ ఏర్పడడానికి కారణమయ్యారు ఈ సబ్సిక్వెంట్ డాక్యుమెంట్లు ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ మూలంగా మా ప్లాట్లు మేము కోల్పోయాం మీ ఎదుర్కొండ ఉన్న మా సొసైటీ సభ్యులు సుమారు ఐదు వందల ప్లాట్లు ఎఫెక్ట్ అయి ఉన్నాయి ఈ రకంగా ఈ విషయంలో మేము మిమ్మల్ని కో మీ ద్వారా కోరేది గవర్నమెంట్ ఏమనగా ఈ ల్యాండ్కి ఏదైతే మేము పర్చేజ్ చేసాము తొంభై మూడు నుంచి రెండు వేల ఒకటి రెండు వేల రెండు దాకా ఈ ప్లాట్లకు సంబంధించిన బౌండరీస్ వీటి అప్రోచ్ రోడ్లని మాకు రీస్టెట్ చేయమనేటువంటిది గ్రౌండ్ మీద చూపించమని అప్పటిదాకా ప్రొబేషన్ని ఉంచండి కంటిన్యూ చేయండి లేదా కనీసం ఎటువంటి సబ్సిక్వెంట్ ట్రాన్స్ఫర్లు జరగకుండా ఉండడం కోసం బ్లాంక్లో పెట్టమని రెవెన్యూ డిపార్ట్మెంట్ని ప్రభుత్వాన్ని కోరుతున్నాము అదే రకంగా మా బాధితులైన మా పేర్లు సిట్లో ఇప్పటిదాకా ఎంటర్ చేయలేదు ఎంటర్ చేయమని అలాగే ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం ద్వారా ఈ ప్రొబిబిషన్ను అనేది ఏ కారణం అయితే పెట్టారో ఆ పర్పస్ ప్రభుత్వం చేసినటువంటి కారణాన్ని సస్టైన్ చేయమని చెప్పి కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ని ప్రభుత్వాన్ని కోరుతున్నాము అలాగే హెచ్ఎండిఏ కొన్ని దీని మీద లేఅవుట్స్ని కూడా ఎప్రూవ్ చేసింది ఆ ఎప్రూవ్ చేసినటువంటివి అన్నీ కూడా ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ బేస్ తోటి లీగల్ శాంటిటీ లేని వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న కాగితాల ప్రకారం చేశారు కాబట్టి వాటి క్యాన్సిల్ క్యాన్సిల్ చేయమనేట్టుగామో అది కూడా ఈరోజు ఎటువంటి డెవలప్మెంట్ జరగలేదు ఈ విషయంలో కూడా తగిన చర్యలు తీసుకోమని కోరి ప్రార్థిస్తున్నాము హెచ్ అవునండి రెండు లేఅర్లు చేశారు డివిఆర్ అండ్ డెవలపర్స్ అని ఒకటి మెగాసిటీ కన్స్ట్రక్షన్స్ అని ఒక కంపెనీ ఈ రెండు కంపెనీలకి చేశారు ఇది కాక ఇది ఒక్కొక్కటి సుమారుగా నలభై ఎకరాల్లో చేశారు ఇది మొత్తం నూట యాభై నాలుగు ఎకరాల్లో ఉన్న మా వెంచర్లో నలభై ఎకరాలు ముప్పై ఎనిమిది ఎకరాలు చేంజ్ ఆ రకంగా నలభై ఎకరాలు నలభై ఎకరాలు ఉన్నటువంటి ల్యాండ్లో హెచ్ఎండి అప్రూవల్ చేసింది అలాగే ఒక ముప్పై ఎనిమిది నలభై ఎకరాల మధ్యలో ఉన్న ల్యాండ్ అగ్రికల్చర్ ల్యాండ్గా డిక్లేర్ చేసి దానికి కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ మా ప్లాట్ని అగ్రికల్చర్ ల్యాండ్గా రీకన్వర్ట్ చేయడం ద్వారా చేసిందండి మేము ఇనిషియల్గా దీన్ని రెండు రకాలుగా చేసామండి క్రిమినల్ కేసు భునగిరి కోర్టులో కంటిన్యూ అవుతోంది ఇప్పటికీ రెండు వేల పదమూడులో పెట్టిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఇది కాకుండా రెవెన్యూ కోర్టులో మేము కేసు వేశాము ఆ కేసు ఇనీషియల్గా రెవెన్యూ సబ్ సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ అండ్ ఆర్డీఓ కోర్టులో ఉన్న కేసు స్పెషల్ ట్రిబ్యునల్కి ట్రాన్స్ఫర్ అయిందండి టూ థౌజండ్ వన్లో దీని మీద ఆర్డర్స్ ఇచ్చారు ఆర్ఓర్ యాక్ట్ ప్రకారం ఈ ఆర్ఓఆర్ యాక్ట్ ప్రకారం ఇచ్చినటువంటి ఆర్డర్స్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టుకి వెళ్ళారండి మా ఎక్స్ పార్టీ అలా హైకోర్టుకి వెళ్ళినటువంటి వాళ్ళు దీన్ని ల్యాండ్ని ప్లాట్లుగా కన్వర్ట్ చేసిన విషయాన్ని ఎత్తారు తప్ప వాళ్ళు ఛాలెంజ్ చేసినటువంటి ఆర్ఓఆర్ యాక్ట్ ప్రకారం ఉన్న ఆర్డర్ విషయంలో ఎటువంటి దాని మీద చర్చ జరగలేదు అయినప్పటికీ కూడా మేము ఈ రిట్ పిటిషన్లో ఒక రిట్ పిటిషన్ మీద వేసినటువంటి రిట్ ఎప్పల్లో హైకోర్టు క్లియర్ ఆర్డర్స్ మాకు ఇచ్చిందండి సెవెన్ ట్వంటీ సెవెన్ బై టూ థౌజండ్ త్రీ టూ థౌసండ్ ట్వంటీ త్రీ ఇయర్లో ఇచ్చినటువంటి ఆర్డర్లో వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేసింది ఏంటంటే ఎవరైతే థర్డ్ పార్టీస్ ఉన్నారో ఈ ప్లాట్లని కొనుక్కున్నామని చెప్తాను వాళ్ళు అవతల వాళ్ళు ఆ అగ్రిమెంట్లో ఎంటర్ కానీ మాకు ఆ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో ప్రొవిబిషన్ లిక్ చేయడం విషయంలో లేదా వాళ్ళు కొనుక్కున్నటువంటి విషయాన్ని సషన్ చేయడం అనేటువంటి ఇది చల్లదు రిట్ ఎక్కిల్ ప్రకారం థర్డ్ పార్టీస్ ఎవరైతే ఆ దాంట్లోకి ఎంటర్ కాలేదో ఈ అమ్మడం కోసం ప్లాట్లని వాళ్ళకి ఆ ఆర్డర్స్ చల్లవు అని చెప్పేటువంటి క్లియర్ ఆదేశాలు కోర్టు ఇచ్చిందండి ప్రొవిబిషన్ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు టూ థౌజండ్ నైన్టీన్ ఇయర్లో ఈ నయీముద్దీన్ అనే గ్యాంగ్స్టరు ఒక నాలుగు జిల్లాల్లో చేసినటువంటి సుమారుగా మహబూబ్ నగర్ మన యాదాద్రి భువన్గిరి పూర్వపు నల్గొండ జిల్లా హైదరాబాద్ ఇంకా మిగిలిన చోట్ల చేసినటువంటి ఈ పరిణామాల మీద ఒక సిట్ అనేది ఏర్పాటు చేసిందండి నార్త్ జోన్ పోలీస్ డిపార్ట్మెంట్ ఆ రిపోర్ట్ ఆధారంగా స్టేట్ గవర్నమెంట్ దీని మీద మొత్తం నూట అరవై ఐదు ఎకరాలు దీంట్లో ఉన్నటువంటి పదకొండు సర్వే నెంబర్ల మీద ప్రొబిబిషన్ విధించారండి టూ థౌజండ్ నైన్టీన్లో చేసినటువంటి ఈ ప్రొబిషన్కి ముందే ఆర్డీఓ కోర్టు అంటే సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ అండ్ ఆర్డీఓ కోర్టు రెండు వేల పదహారులో నూట యాభై నాలుగు ఎకరాలు ఉన్న మా సరి లేఅవుట్ మీద కూడా ప్రొబిషన్ అనేది విధించారండి దీన్ని మీద పోలీస్ ఎంక్వైరీ పెట్టి ఇచ్చారు అలాగే సబ్ రిజిస్ట్రారు భువనగిరికి ఎటువంటి ట్రాన్సాక్షన్ జరపకుండా ఆపడానికి కూడా వాళ్ళు ఆర్డర్స్ ఇచ్చారండి అయితే రెండు సంవత్సరాలు దాటిన తర్వాత ప్రొబిషన్ అనేది కంటిన్యూ అయ్యే అవకాశం లేదు కాబట్టి ఆ యొక్క లీగల్ విషయాన్ని తీసుకొని ప్రొబేషన్ లిఫ్ట్ చేసుకోవడానికి పీస్ మెల్గా ఒక్కొక్కళ్ళు హైకోర్టును ఆశ్రయించి ప్రొబేషన్ని పార్ట్ పార్ట్గా లిఫ్ట్ చేస్తున్నారు అయితే ఈ విషయంలో ఏదైతే సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఈ ఇలా ఈ రకంగా ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ ట్యాంపరింగ్ జరిగాయి అన్న విషయంలో కోర్టు వాళ్ళు ఈ రోజుకి బాధితులైన మా పేర్లు దాంట్లో ఎక్కించలేదు సిట్ రికార్డ్స్లో విక్టిమ్స్గా రెండు ఈ విషయం మీద ఛార్జ్ షీట్ ఇవ్వలేక కోర్టులో ఫైల్ చేయలేదండి ఎఫ్ఐఆర్ అయింది క్రిమినల్ కేసు కొంతమంది ప్లాట్ ఓనర్స్ మన భువనగిరి కోర్టులో సబ్మిట్ చేసినటువంటి కేసు సారీ టౌన్ పోలీస్ స్టేషన్ భువనగిరిలో మే కొంతమంది ప్లాట్ ఓనర్స్ మాకు ప్లాట్ ఓనర్స్ ఇచ్చిన కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ జరిగిందండి ఆ ఎఫ్ఐఆర్ మీద కోర్టులో ట్రయల్ నడిచింది ఒక కేసు వన్ ఫిఫ్టీ ఎయిట్ బై టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఇంకా కోర్టులో జరుగుతుందండి ఇది కంచెం శివయ్య కంచెం ప్రకాష్ అలాగే అబ్దుల్ రహీం ఇంకా ఒక నలభై మంది సుమారుగా ఈ రకంగా చేసిన వాళ్ళ మీద టూ థౌజండ్ నైన్ ఇయర్లో సొంటిక రాముల్ గారు మా మెంబర్ వాళ్ళ ఫాదర్ ఆయన మొట్టమొదట కేసు ఫైల్ చేశారు టూ సిక్స్టీ బై టూ థౌజండ్ నైన్ అనేటువంటి కేసు అదండి ఆ కేసులో క్లియర్ ఆర్డర్ మా సొంటిక రాముల్ గారికి ఫేవర్గా వచ్చింది రెండు దాని తర్వాత టూ నుంచి మేము సబ్మిట్ సబ్మిట్ చేసిన గ్రీవెన్స్ పోలీస్ స్టేషన్లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇచ్చిన కేసు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆర్డర్కి దారి తీసిందండి ప్రొబేషన్కి అలాగే పోలీస్ స్టేషన్ వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసి వేరే సబ్సిక్వెంట్ కేసెస్ పెట్టారండి వాటిలో కొన్నింటిలో సాక్ష్యం లేదు అనేటువంటి పాటలు క్రిమినల్ కేసులు కొన్ని డ్రాప్ అయ్యాయండి అయితే హైకోర్టులో ఏదైతే ఈ ఆర్ఓఆర్ యాక్ట్ ప్రకారం స్పెషల్ ట్రిబ్యునల్ ఆర్డర్ ఇచ్చిందో ఆర్డర్ని ఛాలెంజ్ చేస్తూ వెళ్ళినటువంటి రిట్ పిటేషన్ల మీద మేము ఇంప్లీడ్ అయి ఉన్నాము ఇంప్లీడ్ అయిన రిట్ పిటేషన్లో కొన్ని ఒక రిట్ పిటేషన్లో ఏదైతే మేము ఇంప్లీడ్ అయ్యామో వాళ్ళు విత్డ్రా వెళ్ళిపోయి ప్రోబిషన్ లిఫ్ట్ చేసుకోవడం ద్వారా ల్యాండ్ మీద పొజిషన్లో పెడుతున్నారండి అలాగే మెగాసిటీ ఇది ఇలా చేసిన వాళ్ళు డివిఆర్ కన్స్ట్రక్షన్ అండ్ డెవలపర్స్ రెండు మెగాసిటీ కన్స్ట్రక్షన్స్ అనేటువంటి వాళ్ళు ఏదైతే ఆర్డర్ తెచ్చుకున్నారో వాళ్ళు హైకోర్టుకి అప్రోచ్ అయిన విషయం మాకు తెలియదు కానీ మేము తర్వాత సబ్సిడిక్యూంటుగా తెలిసి ఆర్డర్ మీద రిట్ వేసాము సెవెన్ ట్వంటీ సెవెన్ బై టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఆ రిటి మాకు ఫేవర్గా ఆర్డర్ వచ్చింది ఆ రిటి అపిల్లో ఏమన్నారంటే మేము ఎవరితోటి కూడా ఎటువంటి అగ్రిమెంటు ఈ ప్లాట్లు మా ప్లాట్ల విషయంలో చేయలేదు కాబట్టి హైకోర్టు అంతకుముందు ఇచ్చినటువంటి ఆర్డర్స్ మాకు వర్తించవనేటువంటి క్లియర్ ఆర్డర్ హైకోర్టు ఇచ్చిందండి దీంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైతే భువనగిరి తహసీల్దార్ ఆఫీస్ ఉందో వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ సారీ టూ థౌజండ్ టూ టూ థౌజండ్ త్రీలో చేసినటువంటి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ కారణంగానే ఈ సబ్సిఫికెంట్ డాక్యుమెంట్స్ అనేవి జరిగాయండి ఈ సబ్సిఫికెంట్ డాక్యుమెంట్స్ జరిగిన విషయంలో టూ థౌజండ్ సిక్స్ ఇయర్లో ఒక డేటు అక్టోబర్ నెలలో జరిగిందండి అది ఒక సింగిల్ డే ఫోర్ పాయింట్ సిక్స్ క్రోర్స్ మొగలైజ్ చేయడం ద్వారా ఎవరైతే పార్టీ గారో ఎవరైతే లీగల్ శాంటిటీ లేదో వాళ్ళకి థర్డ్ పార్టీతో అగ్రిమెంట్ చేసుకోవడం ద్వారా మాత్రమే ఇప్పుడు ఈ ఏజీపీఏలు అనేవి ఫోర్స్లోకి వచ్చాయండి ఏజీపీఏ విత్ పొజిషన్ అనేది ఫోర్స్లోకి వచ్చేయండి ఆ ఏజీపీఏ విత్ పొజిషన్ ఫోర్స్లోకి వచ్చాయో ఆ డాక్యుమెంట్ తోటే సబ్సిక్వెంట్గా ఫర్దర్ ల్యాండ్ ట్రాన్సాక్షన్స్ జరిగాయండి మా ప్లాట్లు మేము దీంట్లో ఐదు వందల ప్లాట్ ఓనర్స్లో చాలామంది పూర్ మిడిల్ క్లాస్ బిలో మిడిల్ క్లాస్ ఉన్నటువంటి వాళ్ళమండి మా ప్లాట్లు సీనియర్ సిటిజన్స్ ఉన్నారు ఎక్స్ సర్వీస్మెన్ ఉన్నారు హ్యాండిక్యాప్గా ఉన్నారండి మా ప్లాట్ ఎంతో కష్టపడి దాంట్లో ఇల్లు కట్టుకునే ఉద్దేశంతో మేము చేసుకున్నాం మా సేల్ డీడ్లో కూడా ఇల్లు కట్టుకోవడం అనేటువంటి కారణం కోసమే వాళ్ళు చేసామని చెప్పారు ఈ లేఅవుట్ని ల్యాండ్ కన్వర్షన్ చేసామన్నారు అదే సేమ్ కాస్తో మేము కొనుక్కున్నాము ఈ రోజుని ఈ ల్యాండ్ మా ల్యాండ్ వేరే వాళ్ళ పేరు మీద రాంగ్ డాక్యుమెంట్ల కారణంగా ఉందండి ఈ సేల్ డీడ్లు క్యాన్సిల్ చేసినప్పుడు మాత్రమే మేము మా ప్లాట్లను డెవలప్ చేసుకోగలం కాబట్టి స్టేట్ గవర్నమెంట్ దయతో మా యొక్క గ్రీవెన్స్ పరిశీలించి సబ్సిక్వెంట్ డాక్యుమెంట్లు కనుక క్యాన్సిల్ చేసినట్టయితే దీనికోసం కానీ సిక్లో మా పేర్లని నమోదు చేయడం రెండు ఛార్జ్ షీట్ కోర్టులో ఫైల్ చేయడం ఇలాంటి లీగల్ చర్యలు తీసుకోవడం ద్వారా మాకు న్యాయం జరుగుతుంది కాబట్టి మా స్థలాలు మాకు ఇప్పించమనేదే మా కోరిక విజ్ఞప్తి అండి పోలీస్ డిపార్ట్మెంట్కి చాలా నెంబర్ ఆఫ్ రిప్రజెంటేషన్స్ ఇచ్చాం కలిసామండి ఇది కేసు జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని చెప్పారండి కానీ షీట్ మాత్రం ఇప్పటిదాకా వేయలేదండి వెరీ రీసెంట్లీ సీఎం ప్రజాపాలనలో కూడా మాకు గ్రీవెన్స్ ఇచ్చుకున్నాము హోమ్ డిపార్ట్మెంట్కి కూడా వాళ్ళు కాపీ పంపించారండి ఫైనల్గా ఇప్పుడు డీజీపీ గారి ద్వారా సిపి గారి ద్వారా టౌన్ పోలీస్ స్టేషన్కి ఆ రిప్రజెంటేషన్ ఫార్వర్డ్ చేస్తున్నారు అండి అలాగే కలెక్టర్ గారు కూడా సబ్మిట్ పంపించారండి వాళ్ళు ఇప్పుడు యాక్చువల్గా అయితే అండి వెరీ రీసెంట్ ట్వంటీ ట్వంటీ వన్ ట్వంటీ టూ దాకా కూడా ఈ ల్యాండ్ మీద ప్రొబిషన్ అనేది టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి కూడా కొనసాగిందండి ఇప్పుడు ప్రొబిషన్ మీద ఏది కారణం అయితే ప్రొబిషన్ పెట్టారో ఈ విత్ ఇన్ టైం పీరియడ్ లోపల ఛార్జ్ షీట్ అయిపోవడం అనే కారణం వల్ల మా ల్యాండ్ మీద ఉన్న విధించిన ప్రొఫెషన్ని పాత్రగా లిఫ్ట్ చేసేసుకుంటున్నారండి మా ఎక్స్పర్టీస్ సో కొంత ల్యాండ్ ఇప్పటికీ కూడా మా సేల్డీడ్ ప్రకారము అది ప్రొఫెషన్లోనే ఉందండి అయితే కొంత పార్ట్ ఆఫ్ ల్యాండ్ మాత్రము ప్రొఫెషన్ని పాటుగా లిఫ్ట్ చేశారు పీస్ మిల్గా లిఫ్ట్ చేస్తూ పోతున్నారండి ఇలా పీస్ మిల్గా లిఫ్ట్ చేయకూడదు అనేది కూడా ఒక కోడ్ ఆర్డర్ ఉందండి అయినప్పటికీ చేస్తున్నారు అవునండి సార్ ఇప్పుడు నయీన్ హెంచ్మెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏడు ఏజీపీఐలు తయారు చేశారండి రెండు వేల ఆరు సంవత్సరంలో ఈ ఏడు ఏజీపీఐళ్ల ద్వారా వాళ్ళు ఆ ల్యాండ్ని వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తారండి ఈ ఇది కొనుక్కున్న ఏజీపీఐలు కూడా వెహికల్ శానిటెటరీ లేని వాళ్ళు కొన్నారు దీన్ని ఫర్దర్ వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశారండి సుమారుగా వాళ్ళు కేసుల్లో ఉన్నారని విషయం సిట్లోను తర్వాత రీసెంట్లీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో కూడా తెలుస్తాం సార్ వాళ్ళ పేర్లు ఉన్నాయి దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారు మేము ల్యాండ్ మీదకి వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా మా దాంట్లో బౌండరీ స్టోన్స్ వేసుకున్నామండి తర్వాత మా శ్రీ లక్ష్మీన స్వామి కాలనీ పేరు అడ్రస్ పెట్టినటువంటి హోర్డింగ్స్ కూడా పాతి ఉన్నాము చూసుకుంటూ ఉన్నాము ఆల్ ఆఫ్ ఏ సడన్ టూ థౌజండ్ సెవెన్ ఇయర్లో ఈ వీళ్ళ ఫాదర్ సొంటక్ భరత్ గారు ఫాదర్ సొంటక్ రాముల్ గారు బౌండరీస్ వేయాలని చెప్పని గ్రౌండ్ మీదకి వెళ్ళి వర్క్ చేస్తున్నప్పుడు ఒక నలభై మంది ఎజిటేట్ చేశారండి రానివ్వకుండా వర్క్ చేయనివ్వకుండా అప్పుడు ఆయన ఇమిడియట్గా ఒక సూట్ అనేది కోర్టులో ఫైల్ చేసి పోరాడారండి అల్టిమేట్గా వారికి ఫేవర్గా ఆర్డర్ వచ్చింది తర్వాత వారిని మా అసోసియేషన్కి ప్రెసిడెంట్గా పెట్టుకున్నాము తర్వాత ఆయన డ్యామేజ్ అయిన తర్వాత అసోసియేషన్లో ఫర్దర్ ప్రాపర్గా వాళ్ళు చేయట్లేదు అన్న విషయం మా రెవెన్యూ కోర్టులో వాళ్ళు పాటిస్తున్న విధానాన్ని బట్టి అర్థమైంది అందుకని ఈ మ్యూచువల్లీ కోఆపరేటివ్ సొసైటీ అనేది మేము పెట్టుకుని మేము టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ నుంచి కూడా దీని మీద వర్క్ చేస్తాం సార్ రెండు వందల గజాల నుంచి మూడు వందల గజాల దాకా ఉందండి దీంట్లో ప్రతి ప్లాట్కి కూడా ముక్తంపల్లి భువనగిరి మెయిన్ రోడ్కి కనెక్ట్ అయ్యి ఉన్నాయండి ఎప్పుడొచ్చి రోడ్ క్రాస్ ఉన్నాయి ఇప్పుడు ఇవాళ రోజు ఆ రోడ్లన్నీ కూడా కట్ ఉన్నాయండి అవునండి కొన్ని ట్రాన్సాక్షన్స్ జరిగాయని చెప్పి తెలుస్తుంది సార్ అయితే కొనుక్కున్న వాళ్ళు మరి లీగల్గా వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫై చేసి కొనుక్కున్నారా లేదా తెలియదు అండి మాకు అంటే లింక్ డాక్యుమెంట్ అనేది లింక్ డాక్యుమెంట్ అనేది జనరల్గా ఏదైనా పర్చేస్ చేస్తున్నప్పుడు ఒక థర్టీ ఈవెన్ బ్యాంక్ లోన్ కడుతుంటే థర్టీ టు ఫార్టీ ఇయర్స్ దాని హిస్టరీ ఆఫ్ ద ల్యాండ్ తీసుకుంటారండి లింక్ డాక్యుమెంట్ పహాని ఒరిజినల్ ఓనర్ రెవరు సేత్వాక్ తర్వా అది ఎవరీ ట్వంటీ డేస్ ఏదైనా చేంజ్ జరిగినప్పుడు దాంట్లో రికార్డ్ అవుతుందండి పహనీస్ ఉన్నాయి మరి అవి అలాగే ఏజీపేలు ఉన్నాయి దీని మీద జీపేలు ఉన్నాయి ఆ జీపే ఉండగా ఫోర్స్లోకి ఇది రావడం అనేది జరిగిందండి ఇది మరి ఇది వాళ్ళ నోటీస్లో ఉందా లేదా మాకు తెలియదండి మేము ఐదు వందల ప్లాట్లు వాళ్ళము ఈ సొసైటీలో ఉన్నాం సార్ ఇది కాకుండా ఇంకా ప్లాట్ వనర్స్ ఉండొచ్చండి ఇంకా అయితే మా గ్రీవెన్స్ ఏంటంటే ఈ మొత్తం లేఅవుట్లో ఆ రెడ్ మార్క్ చేసినటువంటి ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో అవి మా మెంబర్ సొసైటీ మెంబర్ యొక్క ప్లాట్స్ అండి ఈ ప్లాట్లని మాకు కనుక ఎప్రోచ్ రోడ్ క్రాస్ తోటికి మాకు వచ్చినట్టయితే మేము వాటిని డెవలప్ చేసుకోగలుగుతాం సార్ సొసైటీలో ఫైవ్ హండ్రెడ్ ప్లాట్స్ ఉన్నాయండి కొంతమందికి రెండు మూడు ప్లాట్లు ఉన్నాయి సుమారు నాలుగు వందల మెంబర్స్ ఉన్నాం సార్ ఫోర్ హండ్రెడ్ మెంబెర్స్ అండి ప్రొబిషన్ పెట్టిన తర్వాత ట్రాన్సాక్షన్స్ ట్వంటీ ట్వంటీ టూ దాకా జరగలేదండి ట్వంటీ టూ టూ ట్వంటీ టూ తర్వాత నుంచి ప్రొబిషన్ పార్ట్ పార్ట్ పార్ట్గా అండి అంటే మొదట డివిఆర్ ఎస్టేట్ వాళ్ళు మీద తీశారు మెగా మెగాసిటీ వాళ్ళ మీద తీశారు ఇప్పుడు వేరే వాళ్ళు అబ్దుల్ రహీమ్ వాళ్ళ సక్సెసర్స్ వాళ్ళు చేయరండి చేయారండి ప్రొబిషన్ చేయమని అంటే ఎలర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే సార్ ల్యాండ్ మీద మా పొజిషన్ చూపించుకొని మార్కింగ్ స్టోన్స్ అవి చూపించుకొని అడుగుతున్నారండి ఈ గ్యాప్లో ఏం జరిగిందంటే అండి వాళ్ళు వేరే వాళ్ళు గ్రౌండ్ మీదకి రావడం మా ప్లాట్ని మేము నోటీస్ చేయగలము మాకు మార్కింగ్ స్టోన్స్ కొన్ని ఉన్నాయి వాటి రిఫరెన్స్తో మేము మా ప్లాట్కి ఎగ్జాక్ట్గా మేము వెళ్ళగలుగుతాము కానీ గ్రౌండ్ మీద ప్రొబేషన్ పెట్టడం కారణంగా ఒకటి రెండోది కరెక్ట్గా నాలుగు ఫోర్ బౌండరీస్ చూపించేటువంటి స్టోన్స్ లేకపోవడం వల్ల మేము ఎల్ఆర్ఎస్ కోసం వెళ్ళలేకపోయాం అప్లై చేస్తాం సార్ ఎల్ఆర్ఎస్ కోసం కానీ వాళ్ళ దగ్గర నుంచి మేము ఫైనల్ డాక్యుమెంట్స్ తీసుకోలేకపోయాము అమౌంట్ కట్టి కారణం ఏంటంటే మా ప్లాట్ ఎగ్జాక్ట్ బౌండరీస్ నాలుగు మేము చూపించలేకపోవడం ఈయన బౌండరీస్ వేసుకున్నారు మూడు మొత్తం పడకొట్టేశారండి వన్ సైడ్ బౌండరీ వేరే వాళ్ళ దాంట్లో ఉన్నట్టుగా ఫెన్సింగ్ ఉందండి అక్కడ సో ఈ రకమైన కారణాల వల్ల మేము ఎల్ఆర్ఎస్ యూటిలైజ్ చేసుకోలేకపోతామండి Редактор